Hi friends, welcome to cine family 2. ప్రతి ఆదివారం ఉదయం 11 గంటలకు ఆదివారం విత్ స్టార్ మా పరివారం star wars game show start అవుతుంది. అయితే ఈ వచ్చే నెక్స్ట్ వీక్లో ఆదివారం విత్ స్టార్ మా పరివారం స్టార్ వార్స్ గేమ్ షోలోకి Guppedantha Manasu serial hero heroine Rishi Vasudhara and అలాగే టీం అందరూ పార్టిసిపేట్ చేసి తమ ఆటపాటలతో, డ్యాన్స్ పర్ఫార్మెన్స్లతో మనందరినీ బాగా ఎంటర్టైన్మెంట్ చేయబోతున్నారు. ఇప్పటికే ఈ గేమ్ షోకి సంబంధించిన కొన్ని ఫొటోస్ బయటకు వచ్చి బాగా వైరల్ అవుతున్నాయి. అయితే రీసెంట్గా ఆదివారం విత్ స్టార్ మా పరివారం స్టార్ వార్స్ గేమ్ షోలో Guppedantha Manasu serial hero heroine Rishi Vasudhara తన అభిమానులతో కలిసి డాన్స్ పర్ఫార్మెన్స్ చేసిన ఫొటోస్ను షేర్ చేశారు. ఆ ఫొటోస్లో రిషి తన ఫ్యాన్స్తో కలిసి చాలా హ్యాపీగా, సరదాగా ఎంజాయ్ చేస్తూ కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా super and eagerly waiting this game show అంటూ కామెంట్స్ పెడుతున్నారు. మీకు కూడా రిషి వసుధర అండ్ టీమ్ ఆదివారం విత్ స్టార్ మా పరివారం స్టార్ వార్ గేమ్ షోలో సందడి చేసిన బ్యూటిఫుల్ ఫొటోస్ మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా సినీ ఫ్యామిలీ 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.